హాయ్ అండి అందరికీ. టుడే మన రెసిపీ బియ్యంతో పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా హెల్తీగా, టేస్టీగా, చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వేరే ఏ ఇంగ్రీడియంట్స్ లేకున్నా, అంటే మైదా, మినప్పప్పు లాంటి ఇంగ్రీడియంట్స్ ఏవీ లేకున్నా కూడా ఈ పునుగులని చాలా క్రిస్పీగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ప్రాసెస్ ఏందో చూపిస్తున్నాను. ఇది నేను ఫోర్ అవర్స్ ముందు బియ్యంని నానబెట్టేశాను అనమాట. మీరు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ బాగా నానిన తర్వాత వీటిని కొంచెం సగం వరకు మిక్సర్ జార్లోకి వేసుకొని కాస్త మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక మీడియం సైజు, అంటే కొంచెం పెద్ద సైజు ఆలుగడ్డని తీసుకొని ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వాటర్ వేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా బాయిల్ చేసుకోండి. ఇవి బాయిల్ అయ్యేంత వరకు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిని చూపిస్తున్నాను. చూడండి, ఇలాగా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నాకు ఈ కన్సిస్టెన్సీలో కుదిరింది. అదే మిక్సర్ జార్లోకి మనం ముందుగా ఉడకబెట్టేసి పెట్టుకున్న ఆలుగడ్డని కూడా ఇలాగ ఒక రెండు మూడు నిమిషాల పాటు మెత్తగా గ్రైండ్ చేసి పిండిలోకి యాడ్ చేసుకోండి. అందులోనే చిటికెడు సోడా, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఈ ఆలు బియ్యంలో బాగా కలిపేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా ఇలా కలుపుతూ ఉండండి. పిండి కూడా సాఫ్ట్గా అవుతుంది. పిండిని ఇలా కలిపేసి పక్కన నాననివ్వండి. ఈలోపు మనం చట్నీ కోసం అని చెప్పేసి కడాయి పెట్టేసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పల్లీలను ఇలాగ వేయించి తీసుకోండి. ఇలాగ వేయించిన పల్లీలను మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోండి. మీరు పల్లీలని మీరు ప్రిపేర్ చేసే క్వాంటిటీని బట్టి పల్లీలను ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ కూడా తీసుకోవచ్చు. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి నాకు సరిపోయేంత ఒక ఐదు
నుంచి ఆరు పచ్చిమిర్చికాయలను కూడా.
ఇలాగ ఫ్రై చేసుకొని తీసుకున్నాను. ఇందులోనే ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు పుట్నాలను కూడా తీసుకొని యాడ్ చేయాలి. అలాగే నిమ్మ సైజ్ అంత చింతపండుని కూడా ఒకసారి వాష్ చేసుకొని ఇలాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు వేరొక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత చూడండి, పిండి లిక్విడ్గా ఉన్నా సరే ఈ punugulu చాలా బాగా వస్తాయండి. మీరు కూడా ఇలాగ ప్రిపేర్ చేసుకోండి. మరి గట్టిగా రావేమో అని చెప్పేసి గట్టిగా పట్టనవసరం లేదు. మరి లిక్విడ్లా కాకుండా కాస్త మీడియంలో అలాగ కొంచెం తిక్కుగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా పొంగాయో. ఇలాగ కాస్త ఎర్రగా వేగేంత వరకు వేయించుకొని పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇవి మరలా ఫ్రై చేయాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మనం ప్రిపేర్ చేసిన punugulu బియ్యంతో చేసాం కాబట్టి ఇవి ఆల్మోస్ట్ క్రిస్పీగానే ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. మరొక ఇలాగ మిగిలిన మరి మరొకసారి కూడా మిగిలిన పిండితో punugulu వేసేయండి. మీరు మైదా పిండి లేదు, మినప్పప్పు లేదు అని అదే స్టైల్లో కాకుండా ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి. దీనికి మరొకసారి ఖచ్చితంగా ట్రై చేసి తింటారు. తినని వారు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తింటారండి. చాలా హెల్తీగా ఉంటుంది. ఇందులో వేరే ఇంగ్రీడియంట్స్ ఏవి యూస్ చేయలేదు కాబట్టి రైస్ ఫ్లోర్తోని కూడా ఈ పునుగులను ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ అందులో కాస్త ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కర్డ్ అలా యాడ్ చేసుకొని పునుగులను వేసుకున్నా కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. చూడండి, నేను అన్ని పునుగులను ప్రిపేర్ చేసుకున్నాను. నాకు ఇలా కుదిరాయి. చూడండి, ఒకటి మీకు చూపిస్తున్నాను, ఎంత క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా కుక్ అయింది. అచ్చం మనం బండి మీద కొనే పునుగుల్లానే ఉన్నాయి కదా. ఇలాగ ప్రిపేర్ చేసుకున్న పునుగుల్లో మనం చట్నీకి ఒక కడాయి పెట్టేసుకొని కరివేపాకు, తాలింపు గింజలు, ఒక ఎండుమిరపకాయని ఇలాగ తుంచి ఫ్రై చేసుకొని ఈ చట్నీలోకి తాలింపు పెట్టేసుకుంటే చట్నీ కూడా చాలా సింపుల్గా ఈ పునుగుల్లో చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెషన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీని మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. తద్వారా మన నోటిఫికేషన్స్ అన్నీ ముందుగా మీకు వస్తాయన్నమాట. So thank you for watching.